రోజు ఈ వీడియోలో మనం 7th క్లాస్కి సంబంధించిన తెలుగులో 4వ లెసన్ అమ్మ జ్ఞాపకాలు అనే లెసన్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఈ పాఠం వచ్చేసి టి కృష్ణమూర్తి యాదవ్ అనేవారు రచించడం జరిగింది. సో ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకి అమ్మ ప్రేమని, అమ్మ ఆప్యాయతని, సో అమ్మ అంటే ఏంటి, సో అమ్మ మనకి ఎలాంటి సేవలు అనేవి చేసి పెడుతుంది అని అమ్మ గురించి మొత్తం ప్రేమను తెలియచేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ఈ పాఠం అనేది ఏ ప్రక్రియకి చెందిందంటే వచన కవిత ప్రక్రియకి చెందింది. సో తెలుగులోని వచన కవిత అనేది ఆంగ్ల సాహిత్యం నుంచి ప్రభావితమైందని చెప్పుకోవచ్చు అనమాట. సో ఆంగ్లంలో దీన్ని ఫ్రీ వెర్స్ అని అంటూ ఉంటారు. సో పద్యగేయాల్లో ఉండే ఛందస్ కానీ మాత్రాగణాలు అలాంటి నియమం ఏమీ లేకుండా స్వేచ్ఛగా మనకి భావయుక్తంగా పాడుకోవడానికి వాక్యాలతో కూడి ఉంటుందన్నమాట. సో దీన్నే వచన కవితగా మనం పిలుస్తూ ఉంటాం. సో ఈ పాఠం అనేది కృష్ణమూర్తి యాదవ్ గారు రచించిన శబ్నం కవితా సంపుటి నుంచి అయితే తీసుకున్నారనమాట. సో ఇది ఏ ప్రక్రియ అంటే వచన ప్రక్రియ. ఇంగ్లీష్లో దీన్ని ఫ్రీ వెర్స్ అంటారు. సో మాత్రాగణాలు ఛందస్సు అనేది లేకుండా వాక్యాలతో పాడుకోవడానికి అనువుగా ఉండేదే వచన కవిత కింద చెప్పుకుంటూ ఉంటాం. సో కవి పరిచయం కనుక చూసుకుంటే ఇతను వరంగల్ అర్బన్ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి. సో ఎక్కువగా ఈ తెలంగాణ యాస భాషలో వచన కవిత్వం రాసిన కవుల్లో ఒకరి కింద ఇతన్ని చెప్పవచ్చు అనమాట. సో అలా తన తొలి కవితా సంపుటి తొక్కుడు బండతో సాహితీ క్షేత్రంలో ప్రవేశించారు. శబ్నం వీరి రెండో కవితా సంపుటి. గ్రామీణ జీవిత అనుభవాలు, మధ్యతరగతి జీవన చిత్రాన్ని తన కవిత్వంలో చొప్పించాడు. సరళమైన వచనాభివ్యక్తి, నిరాడంబరమైన శైలి కృష్ణమూర్తి యాదవ్ ప్రత్యేకత. సో ఇతను ఫస్ట్ కవితా సంపుటి ఏది అంటే తొక్కుడు బండ, రెండవది శబ్నం. ఇతని యొక్క రచనల్లో ఏంటంటే గ్రామీణ జీవిత అనుభవాలు కానీ మధ్యతరగతి జీవన శైలి ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రతిబింబిస్తూ ఉంటాయన్నమాట. సో ఇది ఇతనికి సంబంధించి. సో ప్రవేశిక అంటే అమ్మ యొక్క గొప్పతనాన్ని, అమ్మ కోసం పిల్లలు ఎలా ఎదురు చూస్తారు, అమ్మ యొక్క జ్ఞాపకాలన్నీ తెలియచేయడమే ఈ పాఠం అన్నమాట. సో చూద్దాం. అమ్మ ముగ్గులేస్తే ప్రాంగణం అద్దకపు చీరలా కనిపించేది. అమ్మ ముగ్గులేస్తే అంటే ప్రాంగణం అంటే ముందు వాకిలి, ముందర అనేది. సో ఇంటికి ముందర ఉంటుంది కదా వాకిలి, అక్కడ ముగ్గులు అనేవి వేస్తే అద్దకపు చీర అంటే చీరలకి రంగులు అద్దుతారు కదా, డిజైన్స్ అవి అద్దుతారు కదా, సో అప్పుడు ఎంత బాగా కనిపిస్తుందో అలా కనిపించేదట. ఛాయ నలుపు కోలముఖం, అమ్మ నవ్వుతున్నప్పుడు పండ్లు పాల బలపాల్లా కనిపించేవి. ఛాయ ముఖం అంటే మరీ అంత తెలుపు కాదు నలుపు కాదు, ఛాయగా ఉంటూ నలుపు. సో ఇక్కడ ఇచ్చారా, ఛాయ నలుపు కోలమొహం. అమ్మ నవ్వుతున్నప్పుడు పండ్లు అంటే పళ్ళు అనేవి పాల బలపాల్లాగా కనిపిస్తూ ఉండేవట. మాకు పడిశం పట్టి జ్వరం వచ్చినప్పుడు అమ్మ ఇంటినే హాస్పిటల్గా మార్చేది. పడిశం అంటే జలుబు. సో జలుబు వచ్చి జ్వరం వచ్చినప్పుడు ఇంటినే హాస్పిటల్గా మార్చేసేది. తానే నర్సై మంచాల చుట్టూ తిరుగుతూ ఆయుర్వేదపు బిళ్ళల మందు బిళ్ళలు వేస్తూ ఉండేది. సో నర్స్ అయ్యి ఇంటి అంటే దగ్గరుండి అన్నీ చూసుకుంటూ ఆయుర్వేదపు మందులనేవి వేస్తూ ఉండేదట. పొద్దున్నే అయ్య దొరల బర్లపాలు పిండేవాడు. అంటే దొరలు, సో ఎవరైతే పెద్దవారు ఉంటారో వాళ్ళ గేదెల యొక్క పాలు అనేవి పితుకుతూ ఉండేవారట. ఎవరు? వాళ్ళ తండ్రి. అయ్య అంటే తండ్రి. కాలుష్య నిర్మూలన కార్యకర్తల అమ్మ కొట్టంలో పెండ్ల కళ్ళు తీసేది. అంటే ఆవులు గేదెలు వేసే పేడ అనేది ఉంటుంది కదా, సో అవి తీసేదట. సో అమ్మని ఇక్కడ ఎలా వర్ణించాడు అంటే కవి కాలుష్య నిర్మూలన కార్యకర్తలు అంటే కాలుష్యాన్ని తొలగించే ఒక కార్యకర్తల అమ్మ పనిచేసేది అని వర్ణించాడు. దూడల నోళ్లు కొట్టి పితికిన పాలు ఆస్థానపు తెల్ల కుందేలు తాగేవి. సో దూడల నోళ్ళు అంటే దూడలు అంటే ఈ ఆవు గేదెలకి పుట్టేవి అనమాట. సో చిన్న చిన్న పిల్లలు అవి. సో ఆ లేగ దూడలు అనేవి నోళ్ళు కట్టి అంటే వాటి యొక్క నోళ్ళు కట్టేసి పాలు తాగకుండా చేసి ఆస్థానపు తెల్ల కుందేలు తాగేవి. అంటే ఇక్కడ ఆస్థానపు రాజుల యొక్క పిల్లలు అని కుందేళ్ళని కుందేళ్ళతో పోల్చారనమాట. రాజుల యొక్క పిల్లల్ని కుందేళ్లతో పోల్చారు ఇక్కడ కవి. సో వాళ్ళు తాగేవారు. అమ్మ ముక్కుకు ముక్కుపోగు ఆకాశానికి అతుక్కున్న నెలవంకలా ఉండేది. సో అమ్మ పెట్టుకునే ముక్కు పుల్ల అనేది ఈ విధంగా నెలవంకల అర్ధ చంద్రాకారంలో ఉండి అందంగా నెలవంకలా కనిపిస్తూ ఉండేదట. అలాగే జమీందారు ఇండ్ల ముందు కుందెనలో వడ్లు పోసి రోకలితో దంపుతున్నప్పుడు మధ్యల దరువులు వినిపించేది. అంటే జమీందారు ఇంట్లో వడ్లు అనే కుందెన అంటే రోలు. సో రోల్లో పోసి <clears throat> వడ్లు దంచుతున్నప్పుడు ఆ శబ్దం అనేది మధ్యల దరువులాగా వినిపిస్తూ ఉండేదట. అమ్మ ఒడిలో సోలేడు నూకలు వేసుకొని ఇంటికి వచ్చేది. గోవులు పక్కన ల్యాగల్లా ఇంటి ముందు ఆడుకునే వాళ్ళం. సో ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మ పనిచేసి కొన్ని నూకలు అనేవి ఒళ్ళు అంటే చీరకు కొంచెం కట్టుకొని వస్తూ ఉండేదట. గోవుల పక్కన లేగలు అంటే గోవుల పక్కన లేగ దూడ, ల్యాగల అంటే ల్యాగల్లా అంటే లేగలు అని, అంటే ఈ యొక్క చిన్న పిల్లలు, గోవుల యొక్క పిల్లలు అని. సో గోవుల పక్కన లేగల్లా ఇంటి ముందు ఆడుకుంటూ ఉండేవారట. అమ్మ ముక్కుపుల్ల వరహావతారం ముట్ట మీద ఎత్తిన భూగోళంలా కనిపించేది. సో వరహావతారం అంటే పంది అన్నమాట. సో మనకి విష్ణుమూర్తి అవతారాల్లో అదొకటి కదా. ఎలా అంటే మనకి ఇలా ఉండి పైన భూగోళం ఎత్తినట్టుగా ఉంటుందన్నమాట ఒక పిక్చర్. సో అలా ఈమె పెట్టుకున్న నెలవంక అనేది ముట్టె అంటే మూతి, మన నోరు. సో నోరు పైన ఎత్తిన భూగోళంలా కనిపిస్తూ ఉండేదట ఆ ముక్కు పుల్ల అనేది.
చెవుల గెంటీలు అంటే చెవుకు పెట్టుకున్న చెవు రింగులు అనేవి గడియారంలోని పెండ్యులంలా ఊగేవి. అంటే గడియారంలోని లోలకంలో అటు ఇటు ఊగుతూ ఉండేవట. అమ్మ అంబలి తాగి కొడవలి పట్టుకొని కోతలకు పోయేది. అంబలి తాగి కొడవలి పట్టుకొని కోతలకి పొలానికి వెళ్ళిపోయేదట. కాల్వగట్ల పొంటి కాళ్ళు కడుక్కొని శ్రమను మరిచి ఊళ్ళోకి వచ్చే అమ్మకు కేరింతలు కొడుతూ ఎదురేగే వాళ్ళం. అంటే సో ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి అక్కడ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంటికి వస్తున్న అమ్మకి వీళ్ళు ఎదురెళ్తూ ఉండేవారు అనమాట. కేరింతలు కొడుతూ అంటే అమ్మ వచ్చింది అమ్మ వచ్చిందని కేరింతలు కొడుతూ ఎదురెళ్తూ ఉండేవారట. గుమ్ముల్లో వడ్లున్నట్టే మా కోసం అమ్మ ఒళ్ళో పల్లికాయలు పెసరకాయలు దొరికేవి. గుమ్ముల్లో అంటే వడ్లు దాచే వాటిని గుమ్ములు అంటారు. సో వాటిలో ఎప్పుడు ధాన్యం ఉంటూనే ఉంటుంది. అలాగే ఇక్కడ అమ్మ ఒడిలో పల్లికాయలు పెసరకాయలు దొరికేవి. అంటే ఇక్కడ అమ్మ ఒడి అనేది కూడా అలాగే ఎప్పుడు గుమ్మల్లో వడ్లు ఎలా ఉంటాయో అలాగే అమ్మ ఒడిలో కూడా ఎంత మేము తీసుకున్నా ఇంకా తినడానికి ఏవో ఒకటి ఉండేవి అని అర్థం. అమ్మకు కాళ్ళ కడియాలు వేసుకోవడం, కంచు మట్టెలు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. సో కాళ్ళకి కడియాలు లాంటివి ఇంకో ఇక్కడ చూసారా పిక్చర్లో కడియాలు లాంటివి వేసుకోవడం, అలాగే కంచు మెట్టెలు అనేవి పెట్టుకోవడం చాలా ఇష్టం అట. అమ్మ ఎప్పుడూ పట్టు చీరలు కట్టుకోను లేదు, పరుపుల్లో నిద్రపోను లేదు. అంటే పెద్ద పెద్ద పట్టు చీరలు కానీ మెత్తని పరుపుల్లోని నిద్రపోను లేదు. నులక మంచం మీద నిద్ర, చేనేత చీరతోనే కాలం గడిపింది. సో నులక మంచం మీద ఎప్పుడు పడుకునేది, అలాగే చేనేత చీరలతోనే ఎప్పుడు కాలం అనేది గడిపింది. అంటే తను అంతా చేనేత చీరలే కట్టుకునేది. సెలవుల మీద ఊళ్ళోకి వచ్చినప్పుడు తేనె తీగల్లా అమ్మ జ్ఞాపకాలు నా చుట్టూ ముసురుతాయి. అంటే తేనె తీగల్లా అంటే సో తేనెటీగలు ఎలా అయితే మధురం అంటే తేనె కోసం తిరుగుతూ చుడుతూ ఉంటాయి, ఎక్కడైనా మధురం ఉన్నదనుకోండి, తేనె ఉన్నదనుకోండి అక్కడికి వచ్చి వాళ్తాయి కదా. సో అలా అమ్మ జ్ఞాపకాలన్నీ కూడా అంత తీయగా చుట్టూ ముసురుతున్నాయని ఇక్కడ కవి వివరించారనమాట. సో ఇది మనకి పాఠ్యాంశానికి సంబంధించి. ఇందులో ఉన్న కొన్ని విషయాలు కనుక చూసినట్టయితే గ్రామర్లో అంశం పోలిక. సో ఇక్కడ ముగ్గులేసిన ప్రాంగణాన్ని ఎలా పోల్చారు? అద్దకపు చీరలా పోల్చారు. అలాగే చెవురింగులను ఎలా గడియారంలోని లోలకంలో పోల్చారు. అలాంటి వాటిని ఇక్కడ కొన్ని రాయమన్నారనమాట. నెక్స్ట్ కింది పారా చదివి ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయండి అని అన్నారు. ధర్మం మూర్తీభవించిన శ్రీరాముణ్ణి తీర్చిదిద్దింది తల్లి కౌసల్యే. లవకుశులు వీరులుగా, శూరులుగా, పరాక్రమశీలురుగా తయారైంది తల్లి సీతమ్మ శిక్షణలోనే. కాలినడకన ఆ సేతు హిమాచలం పర్యటించి అద్వైత సిద్ధాంతాన్ని బోధించి దేశ సమైక్యతను, సమగ్రతను కాపాడిన ఆదిశంకర్లు కూడా తల్లి ఆర్యాంబ ఒడిలోనే పెరిగి పెద్దవాడయ్యాడు. భారత జాతికి గర్వకారణమైన వీరుడుగా, శూరుడుగా పేరు ప్రఖ్యాతులు అందుకున్న వీర శివాజీ తన తల్లి జిజాబాయి చేతుల్లోనే పెరిగి పెద్దవాడయ్యాడు. ఒక సామాన్య బాలునిలో నైతిక, ధార్మిక, ఆధ్యాత్మిక, దేశభక్తి భావాలు నాటి పెంచి పోషించి గాంధీని మహాత్మునిగా రూపొందించగలిగింది ఆయన మాతృమూర్తి పుతలీబాయ్.
ప్రపంచ చరిత్రను సునిశితంగా పరిశీలిస్తే ఒక వాస్తవం తేటతెల్లమవుతుంది. అంటే తేటతెల్లమవుతుంది అంటే అర్థమవుతుంది అని. జాతి గర్వించదగిన వీరులను, శూరులను, మహనీయులను, మహాపురుషులను, ప్రవక్తలను, సంఘ సంస్కర్తలను, జ్ఞానులు, యోగులను రూపుదిద్దగలిగిన శిల్పులు మాతృమూర్తులేనని స్పష్టమవుతుంది. అంటే మనం చుట్టూ ఎంతోమందిని మంచివారిని చెప్పుకుంటూ ఉంటాం. సో ఎంతోమంది మహనీయుల గురించి వారి గురించి చెప్పుకుంటూ ఉంటాం. సో వాళ్ళందరూ ఈ స్టేజ్లో ఇప్పుడు ఉన్నారు అంటే అది కేవలం తల్లి ఇచ్చిన శిక్షణ వల్లే అని ఇక్కడ మనకి చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ ఇచ్చిన కొన్ని క్వశ్చన్స్ చూస్తే సీతమ్మ లవకుశలను ఎట్లా తీర్చిదిద్దింది? సీతమ్మ లవకుశులను వీరులుగా, శూరులుగా, పరాక్రమశీలురుగా తీర్చిదిద్దింది అని చెప్పొచ్చు. ఆదిశంకరుల తల్లి పేరేమిటి? ఆర్యాంబ. ఆదిశంకరుల తల్లి పేరు ఆర్యాంబ. అలాగే శివాజీ జిజాబాయి ఎట్లా పెంచింది? పేరు అంటే శూరుడుగా, వీరుడుగా, భారత జాతికి గర్వకారణం అయ్యేవాడిగా పెంచిందనమాట. అలాగే గాంధీని మహాత్ముడిగా తీర్చిదిద్దింది ఎవరు అంటే ఆమె యొక్క తల్లి పుతలీబాయ్, అతని యొక్క తల్లి. జాతి గర్వించదగిన మహనీయులను రూపుదిద్దిన మహాశిల్పులు ఎవరు అంటే మాతృమూర్తులు, అంటే తల్లులు అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పదజాలంలోకి వచ్చినట్టయితే కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు సరైన అర్థాలు గుర్తించండి అన్నారు. సో ఇక్కడ ప్రాంగణం అంటే ముంగిలి, అంటే మన ఇంటి ముందు ఉండే జాగా స్థలం ముంగిలి అంటాం. అద్దకం అంటే బట్టలకు రంగు వేసే విధానాన్ని అద్దకం. సో రంగులు అద్దడం అంటాం కదా, అంటే బట్టలకు రంగు వేసే విధానాన్ని అద్దకం అంటారు. గట్టు అంటే తీరం, గట్టు అంటే తీరం. సో ఈ విధంగా మనం రాసుకోవచ్చు. నెక్స్ట్ కింద గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయండి అన్నారు. సో కనకంబు, కనకంబు అంటే ఏంటి? బంగారం. దానికి పర్యాయ పదాల కింద ఏంటి రాయొచ్చు? బంగారం, పుత్తడి, స్వర్ణం, ఇవన్నీ కూడా మనం రాసుకోవచ్చు. అలాగే కుందేలు, కుందేలు అంటే చెవుల పిల్లి, శశం అని మనం రాసుకోవచ్చు. దూడ, దూడ అంటే లేగ, లేగ, దూడ, ఇలా మనం రాసుకోవచ్చు అన్నమాట. కింద గీత గీసిన ప్రకృతి పదాలకు వికృతి పదాలు రాయండి అన్నాడు. సో ఇక్కడ కుల్య, కుల్యలో కాగిత పడవలు వేసి పిల్లలు ఆడుకుంటారు. కుల్య అంటే కాలువ, కాలువకి ప్రకృతి పదం వికృతి పదం కుల్య. ఆకాశంలో పక్షులు స్వేచ్ఛగా ఎగురుతున్నాయి, ఆకాశానికి ఆకాశం అనేది వికృతి. అలాగే మొగము, మొగము అంటే ముఖము, ముఖము అని అర్థం. సో ముఖము అనేది దానికి ప్రకృతి పదంగా మనం రాసుకోవచ్చు. సో ఈ విధంగా రాయొచ్చు. నెక్స్ట్ కింది పదాలు విడదీసి రాయండి అన్నాడు. అతడెక్కడ, అతడు ప్లస్ ఎక్కడ, అతడు ప్లస్ ఎక్కడ. అలాగే బొమ్మ నిచ్చెను, బొమ్మనిచ్చెను, బొమ్మను ను ప్లస్ ఇచ్చెను అని రాయొచ్చు. మనిషి అన్నవాడు, మనిషి, మనిషి ప్లస్ అన్నవాడు, మనిషి ఈ అనేది వచ్చింది, ఇక్కడ ఆ అనేది వచ్చింది. అలాగే మేనల్లుడు, మేనా ప్లస్ అల్లుడు, మేనల్లుడు, మేనల్లుడు. పుట్టిన ఇల్లు, పుట్టినిల్లు, పుట్టినిల్లు అని రాయొచ్చు. పుట్టిన ప్లస్ ఇల్లు, పుట్టినిల్లు. ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి, ఏమంటివి. ఈ విధంగా మనం రాసుకోవచ్చు అన్నమాట వాటిని. అయితే ఇక్కడ మనకి ఉత్వ సంధి గురించి ఇచ్చాడు. ఉత్వ సంధి ఏంటో చూద్దాం. సో ఉత్వ సంధి అంటే ఇక్కడ రాముడు ప్లస్ అతడు, రాముడతడు, డ ఆ అనేది పలుకుతుంది చూసారా. సో ఇక్కడ ఇందాక మనం సంధి ఎలా జరుగుతుందని చెప్పుకున్నాం. ఈ పూర్వస్వరం, సో ఫస్ట్ పదంలో చివర ఉన్నది పూర్వస్వరం అని, రెండవ పదంలో ఫస్ట్ ఉన్నది పరస్వరం అని చెప్పుకున్నాం. సో ఈ పూర్వ సంధి జరిగినప్పుడు పూర్వస్వరం అనేది పోయి పరస్వరం వస్తుంది అని మనం చెప్పుకున్నాం. సో ఇక్కడ చూడండి, రాముడు ఊ అనేది వస్తుంది, ఈ ఊ అనేది పోయి ఇక్కడ ఆ అనేది వస్తుంది చూడండి. రాముడతడు, డ ఆ అనేది పలుకుతుంది కదా, అంటే ఇక్కడ ఈ ఊ అనేది పోయి ఆ అనేది వస్తుంది, అంటే ఇక్కడ సంధి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కొంత నియమం అనేది ఏంటి అంటే, సో ఇక్కడ విడదీసినప్పుడు చూడండి, రాముడు ఊ, సోముడు ఊ, మనము ఊ, అతడు ఊ అనేది వచ్చింది. సో ఇక్కడ చూస్తే ఆ ఈ ఊ ఏ, ఆ ఈ ఊ ఏ. సో ఇక్కడ ఊ అనేది పోయి చివరికి ఏ అచ్చులు అనేవి వచ్చాయి, పరస్వర అచ్చులే మనకి రావడం జరిగింది. డతడు డి ఈ అనేది వచ్చింది, ము ఊ అనేది వచ్చింది, డే ఏ అనేది వచ్చింది. అంటే మనకి పూర్వ స్వరాలు అనేవి పోయి పరస్వరాలు అనేవి వచ్చాయి. సో ఇక్కడ ఉత్వసంధి అంటే ఏంటంటే మనకి ఈ పరస్వరంలో ఊ అనే అచ్చు అనేది వచ్చి పూర్వస్వరంలో ఆ నుంచి అమ్మహ వరకు ఏ అచ్చులు వచ్చినా కూడా అక్కడ సంధి జరిగితే దాన్నే మనం ఉత్వ సంధి కింద చెప్పుకుంటూ ఉంటాం. అంటే ఇక్కడ పూర్వస్వరంలో అంటే మొదటి పదం చివరన ఊ అనే అచ్చు వచ్చి రెండవ పదం మొదట్లో ఆ నుంచి అమ్మహ వరకు ఏ అచ్చులు వచ్చినా <coughs> ఏ అచ్చులు వచ్చినా కూడా మీకు అది ఏ సంధి అవుతుందంటే ఉత్వ సంధి అనేది అవుతుంది. సో దాని థీరీ పరంగా చూసుకుంటే మొదటి పదంలోని చివరి అచ్చు ఊ రెండో పదంలోని మొదటి అచ్చుతో కలిసినప్పుడు మొదటి పదంలోని అచ్చు ఊ అనేది లోపిస్తుంది, అంటే ఊ అనేది ఇంకా ఉండదు. రెండో పదంలోని మొదటి అచ్చు అట్లాగే నిలిచి ఉంటుంది, అంటే యా అనేది అట్లాగే నిలిచి ఉంటుంది. అనగా ఊ కారం మీద ఏదైనా అచ్చు వచ్చి చేరితే సంధి తప్పక జరుగుతుంది, దీనినే ఉత్వ సంధి అని అంటారు. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఊ కారానికి ఏదైనా అచ్చు వచ్చి చేరినప్పుడు ఈ అచ్చులు అనేవి నిలబడతాయి. సో దాన్నే మనం ఉత్వ సంధి అని అంటూ ఉంటాం. ఊకారానికి ఉత్తు అంటారు. ఉత్తునకు అచ్చుపరమైతే సంధి తప్పక జరుగుతుంది, అంటే ఊకారాన్ని ఉత్తు అంటారు అనమాట. సో ఈ ఉత్తునకు అచ్చుపరమైతే అంటే అచ్చు అనేది వచ్చి చేరితే అక్కడ సంధి అనేది తప్పక జరుగుతుంది అని అంటున్నారు. సో ఇక్కడ చూడండి, కింది పదాలకు పదాలను కలిపి రాయండి. చెట్టు ప్లస్ ఎక్కి, చెట్టెక్కి, చెట్టే ఏ, ఏ అనేది వస్తుంది చూసారా, చెట్టెక్కి. వాడు ప్లస్ ఎక్కడ, వాడెక్కడ, డే ఏ, ఏ అనేది వస్తుంది చూసారా. సో ఈ ఏ అనేది ఇక్కడ వచ్చి చేరుతుంది. ఎదురు ప్లస్ ఏగి, ఎదురేగి, ఎదురేగి, రే ఏ అనేది వస్తుంది. సో ఇక్కడ ఏ అనేది వచ్చింది. నెక్స్ట్ నూకలేసుకొని, నూకలు, నూకలు ప్లస్ ఏసుకొని, నూకలు ప్లస్ ఏసుకొని, ఇక్కడ నూకలు ఊ అనేది వస్తుంది చూసారా. అలాగే ఇక్కడ ఏ ఊకి ఒక అచ్చు అనేది పరమైంది. అలాగే చూరెక్కి, చూరు, చూరు ప్లస్ ఎక్కి, ఇక్కడ చూరు అనేది ఊ అనేది వస్తుంది. ఇక్కడ ప్లస్ ఏ అంటే ఊకి ఉత్తునకు ఒక అచ్చు అనేది పరమైంది. అలాగే ఎట్లున్నది, ఎట్లు ఊ అనేది ప్లస్ ఉన్నది, ఎట్లు ప్లస్ ఉన్నది అంటే ఊకి ఒక అచ్చు అనేది పరమైంది. సో ఈ విధంగా ఒక ఊ ఉత్తునకు అచ్చు పరమైనట్టయితే అది మనం ఉత్వ సంధి కింద చెప్తూ ఉంటాం. సో ఇది మనకి ఈ లెసన్కి సంబంధించి. సో ఇక్కడ మనకి కొన్ని పోతన రచించిన భాగవతంలోని కొన్ని పద్యాలు అనేవి ఇచ్చాడు. సో వాటి గురించి చూద్దాం. సిరికిం జప్పండు శంఖ చక్ర యుగముం జేదోయి సంధింపన్ డే పరివారంబున్ జీరన్ డబ్రగపతిం బన్నింపన్ డా కర్ణికాం తర ధమ్మిల్లమున్ జక్క నొత్తండు వివాద ప్రోత్థిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడండు గజ ప్రాణోవనోత్సాహియై. సో ఇక్కడ ఏమంటున్నారంటే, సో ఒక గజరాజు ప్రాణాలను కాపాడాలని విష్ణుమూర్తి లక్ష్మీదేవితో చెప్పలేదట, శంఖ చక్రాలు ధరించలేదట, అలాగే సేవకులు ఎవ్వరిని పిలవలేదట, గరుడ వాహనం అనేది సిద్ధం చేసుకోలేదట, తన చెవిలోని తామర పువ్వులు అనేవి జారిపోయినా ఆ జుట్టు అనేది ఊడిపోయినా సో వాటిని చక్కదిద్దుకోలేదట. వెళ్ళే సమయంలో అంటే వెళ్ళే తొందరలో లక్ష్మీదేవి పైట కొంగును కూడా వదిలిపెట్టలేదట, వదిలిపెట్టడం కూడా మరిచాడట. అంటే ఆ యొక్క గజరాజును కాపాడాలని అంత త్వరగా వెళ్ళాడు. నెక్స్ట్ ఇంతింతై వటుండింతయై మరియున్ దానింతై నభో వీధిపై నంతై తోయ దమండలాగ్రమున కల్లంతై ప్రభ రాశిపై నంతై చంద్రుని కంతయై ధ్రువునిపై నంతై మహర్వాటిపై నంతై సత్య పదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియై. సో ఇక్కడ వేమనుడు అంటే 3 అడుగుల జాగా అనేది బలిచక్రవర్తి అడుగుతారు కదా, వామనుడికి ఇస్తాడనమాట. అంటే బలిచక్రవర్తి వామనుడు 3 అడుగుల జాగా అడిగితే ఆ 3 అడుగుల జాగా అనేది ఇచ్చిన తర్వాత వామనుడు ఏం చేస్తాడు, అంతకంత పెరిగిపోతూ ఉంటాడు. సో అదే ఇంతవాడు అంతవాడయ్యాడు, అంతవాడు ఇంకా పెరిగిపోయాడు, క్రమం క్రమంగా పెరిగిపోతూనే ఉన్నాడు. వరుసగా ఆకాశం కంటే, మేఘాల కంటే, వెలుగు రాశి కంటే, చంద్రుడు కంటే, ధృవతార కంటే, అలాగే ఇలా సత్యలోకం, బ్రహ్మాండం ఇదంతా నిండిపోయాడు అని ఈ పద్యాన్ని తెలియజేస్తుంది అనమాట. అన్నము లేదు కొన్ని మధురాంబులున్నవి ద్రావమున్న రావన్న శరీరధారులకు నా పద వచ్చిన వారి యాపదల్ గ్రన్నన మాంచి వారికి సుఖంబులు సేయుట కంటే నుండు మేలున్నదే నాకు దిక్కు పురుషోత్తము డొక్కడ సొమ్ము పుల్కస. సో ఈ విధంగా ఇచ్చారు. అంటే దీని అర్థం ఏంటి అంటే, సో అన్న అన్నం లేదు కానీ తీయటి నీళ్ళని ఉన్నాయి, దగ్గరకు రా, దప్పిక తీరేటట్లు తాగు. సో తోటి దేహదారులకు ఆపద కలిగినట్టయితే, దేహం అంటే శరీరం, సో వారికి ఆపద అనేది కలిగినట్టయితే వారి కష్టాలను పోగొట్టడం, వారిని ఆదుకోవడం కంటే మానవులకి ఇంకా వేరే పరమార్థం అంటే వేరే పని ఏమైనా ఉన్నదా? సో అదే ఉత్తమ పురుషుడు చేసే మంచి పని అని చెప్తున్నారనమాట. నెక్స్ట్, నల్లడి వాండున్ పద్మ నయనంబులు వాండు కృపారసంబు పైన్ జల్లెడి వాండు మౌలి పరిసర్పిత పింఛము వాండు నవ్వు రాజిల్లెడు మోము వాండొకడు చెల్వల మాన ధనంబున్ దోచెనో మల్లియలారా మీ పొదల మాటును లేడున్ గదమ్మ చెప్పరే. సో ఇక్కడ అర్థం ఏంటి అంటే నల్లని వాడు కమలముల వంటి అంటే కమలముల వంటి కన్నులు కలవాడు, కరుణారసం చిందించేవాడు, సిగపై వ్యాపించిన నెమల పింఛం కలవాడు, చిరునగవు చెలువారే మొగము కలవాడు అయిన నొకానొకడు మానినుల మానధనం దోచి తెచ్చినాడు. ఓ మల్లె తీగలారా మీ పొదల మాటున లేడు కదా, ఉన్నట్లయితే కొంచెం చెప్పండి అని అడుగుతున్నారనమాట. సో ఇవి మనకి అంత ఇంపార్టెంట్ ఏం కాదు, బట్ చివరిని ఇచ్చాడు కాబట్టి మనం చెప్పుకున్నాం. సో ఇక్కడితో ఈ లెసన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కొన్ని తెలంగాణ పదాలు, తెలంగాణ సామెతలు అనేవి ఇచ్చాడు. సో ఇవి మీ టెక్స్ట్ బుక్లో ఒకసారి చదవండి. సో ఇది మనకి ఈ లెసన్కి సంబంధించి. నెక్స్ట్ వీడియోలో మనం 5th lesson గురించి అయితే డిస్కస్ చేద్దాం. సో ఒకసారి వీటిని కూడా చూసేద్దాం. కందిలి అంటే లాంతర్ అనమాట, అంటే వెలుగు రావడానికి మనం పట్టుకుంటాం కదా అది. గోందు అంటే జిగురు, జిమ్మలు అంటే చేపలు, లగాంచి అంటే బలంగా, ఆపతి కష్టం, ఉరుకు పరుగు, రికాం అంటే తీరిక, దడి అంటే కంచె, మునుపు క్రితం, సొక్కం మంచి నిజాయితీ, అల్కగా తేలికగా, ఉసికే ఇసుక, బుక్కు అంటే తిను, సందుగా పెట్టే, బోళ్ళు అంటే వంట గిన్నెలు, బయానా అంటే ముందిచ్చే డబ్బులు అడ్వాన్స్ అనమాట, యారాలు అంటే తోటి కోడలు, కాపాయం అంటే పొదుపు, తంతె అంటే మెట్టు, కొప్పెర వేడి నీళ్ళ కాగనమాట, సైసు అంటే ఉండు, అగడు అత్యాస, కారటు ఉత్తరం, పుడ ప్యాకెట్, చెండు బంతి, బుగులు భయం, తపుకు మూత, అలాగే దరస్తు బాగుచేయు, తక్కెడ త్రాసు, దేవులాడు వెతుకు, దూప అంటే దప్పిక, అమడలు కవలలు, ఎల్లల్క ఎల్లెల్కల వెల్లకిల, తిర్లమర్ల అంటే ముందు వెనక్కి వెనక్కి ముందుకి అన్నమాట. కొన్ని తెలంగాణ సామెతలు కనుక చూసుకుంటే అంతంత బీరకాయ కద్దసేరు మసాలా, దంచిన దానికి బుక్కిందే కూలి, ఉపాసం ఉంటే అప్పు తీరది, ఊపిరితో బొర్ర పెరగది, ఎంగిలికి ఎగ్గులేదు, తాగుబోతుకు సిగ్గులేదు, పొత్తుల పని సుఖం, ఒంటిగా తిండి సుఖం, పగటి ముచ్చట పనికి చేటు, రాత్రి ముచ్చట నిద్రకు చేటు, నాభికాడ చల్లబడితే నవాబుతోని జవాబియ్యొచ్చు. నాలుక మీద కాదు కడుపులుండాలే. నాగు బామంత కోపం జెర్రిపోతంత పిరికి. ధైర్యం దండిది చేయి మొండిది. గవ్వ ఆమ్దాని లేదు, గడియ పురుసతు లేదు. సో ఈ విధంగా ఇచ్చారనమాట. నెక్స్ట్ వీడియోలో మనం 5th lesson గురించి డిస్కస్ చేద్దాం. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.